నూరేళ్ల ఆశీర్వాదం కుటుంబంలో నిలిపే దేవుని సమయం, ఆశీర్వాద సమయం. నూరేళ్ల ఆశీర్వాదం కుటుంబంలో నిలిపే దేవుని సమయం, ఆశీర్వాద సమయం. పరిశుద్ధాత్మాభిషేకం కృమ్మరించే తరుణం, ఆశీర్వాదానంద తరుణం. నూరేళ్ల ఆశీర్వాదం కుటుంబంలో నిలిపే దేవుని సమయం, ఆశీర్వాద సమయం.
Praise lord, హల్లెలూయా. దేవా దేవునికి మహిమ కలుగును గాక. బ్లెస్సింగ్ టైం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేమైన బిడ్డలందరికీ కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రార్థన మనవులు మాకు తెలియజేస్తున్నారు. వాటి అన్నిటి కోసం ప్రార్థన చేస్తున్నా నేను. అలాగే ఇంకా మీ ప్రార్థన మనవులు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. రైట్, ఈరోజు మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశం జ్ఞానవంతురాలు అనే మాటను ధ్యానం చేద్దాం. జ్ఞానవంతురాలు అనే మాటను మనం ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాట చూద్దాం. సామెతల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం చదువుదాం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. జ్ఞానవంతురాలు, ఈరోజు అంశమే జ్ఞానవంతురాలు. జ్ఞానవంతురాలైతే తన ఇల్లును కట్టుకుంటుంది, తన కుటుంబాన్ని కట్టుకుంటుంది, తన జీవితాన్ని కట్టుకుంటుంది. మూర్ఖురాలు, మూఢురాలైతే తన ఇంటిని తన చేతులతోనే ఊడబెరుకుతుంది, తన కుటుంబాన్ని తన చేతులతోనే నాశనం చేసుకుంటుంది. మరి జ్ఞానవంతురాలుగా ఉన్నావా, మూర్ఖురాలుగా ఉన్నావా? జ్ఞానవంతురాలుగా ఉంటే అన్నిటినీ సహిస్తారు, ప్రేమ కలిగి అన్నిటినీ భరిస్తారు, తన కుటుంబాన్ని నిలబెట్టుకుంటారు, తన సంసార జీవితాన్ని కాపాడుకుంటారు. మరి జ్ఞానవంతురాలుగా ఉన్నావా, మూర్ఖురాలుగా ఉన్నావా? కుటుంబము నిలబడాలని ఆశ ఉందా? కుటుంబము విడిపోవాలని ఉందా? కుటుంబ సభ్యులందరూ క్షేమంగా కలిసి జీవించాలనుకుంటున్నారా? కుటుంబ సభ్యులందరూ కూడా విడిపోయి ఎలాగంటే అలాగా జీవించాలని అనుకుంటున్నావా?
నీవు ఏం ఆలోచిస్తున్నావు? ప్రభు అయితే ఈరోజు చెప్తున్నాడు, జ్ఞానవంతురాలుగా ఉండు నువ్వు, నీ కుటుంబం నిలబడుతుంది, నీ ఇల్లు నిలబడుతుంది, నీ కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉంటారు. జ్ఞానవంతురాలుగా ఉంటే ఆమె తన ఇంటిని కట్టుకుంటుంది. ఎలా మాట్లాడాలో ఆమెకు తెలుసు. జ్ఞానవంతురాలకి ఏం మాట్లాడాలో తెలుసు, ఏం మాట్లాడకూడదో తెలుసు, ఎప్పుడు నోరు తెరవాలో తెలుసు, ఎప్పుడు నోరు తెరవకూడదో తెలుసు. ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో, ఎవరికి ఎలాంటి మర్యాదను ఇవ్వాలనో, ఎవరికి ఏ రీతిగా జవాబు ఇవ్వాలనో అన్నీ తెలుసు. జ్ఞానంతో ఆమె నడుచుకుంటూ ఉంటుంది. మూర్ఖురాలు మాటి మాటికి నోరు తెరుస్తుంది. మూర్ఖురాలు మాట్లాడడం ఎలాగో తెలీదు, ఎవరితో ఎలా మాట్లాడాలనో కూడా ఆమెకు తెలియదు. మరి ప్రభు అంటున్నాడు, జ్ఞానవంతురాలుగా ఉంటే నువ్వు నీ ఇంటిని కట్టుకోగలవు, నీ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. జ్ఞానం విడిచి మూర్ఖంగా బిహేవ్ చేస్తే సమస్యలే, ఇంటి నిండా సమస్యలే ఉంటాయి, ఇంటి నిండా అవమానాలే ఉంటాయి, నెమ్మది ఉండదు, మనశ్శాంతి ఉండదు. జ్ఞానవంతురాళ్ళు ఉంటారు, మూర్ఖురాళ్ళు ఉంటారు. జ్ఞానం కలిగిన వాళ్ళు ఉంటారు, మూర్ఖంగా ఉండే వాళ్ళు ఉంటారు. జ్ఞానవంతుల ఇల్లు క్షేమంగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటారు, సమాధానంతో ఉంటారు. మూర్ఖంగా బిహేవ్ చేసే వాళ్ళ ఇంట్లో సమాధానం ఉండదు, ఎప్పుడు సమస్యలే, ఎప్పుడు గొడవలే, ప్రార్థన జీవితం వాళ్ళ కుటుంబంలో ఉండదు. మరి జ్ఞానవంతురాలు అనే ఆ ఇంట్లో సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ప్రభువు కూడా ఇంట్లో ఉంటాడు, దేవుని సన్నిధి ఉంటుంది ముఖ్యంగా ఆ ఇంట్లో. మరి కుటుంబము నిలబడాలని ఎంతమంది కోరుకుంటున్నారు? కుటుంబ సభ్యులందరూ సంతోషముగా ఉండాలని ఎంతమంది కోరుకుంటున్నారు? అలా ఉండాలి అనుకుంటే జ్ఞానం కలిగి ఉండాల. మూర్ఖంగా ఉండకూడదు, మూర్ఖంగా మాట్లాడకూడదు, నోటికి ఏదొస్తే అది మాట్లాడకూడదు. గమనించండి ప్రేమ బిడ్డలారా, మరొక మాట మనం చదువుదాం. సామెతల గ్రంథం 25వ అధ్యాయం 24వ వచనం. గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూలను నివసించుట మేలు. ఇక్కడ గయ్యాలి అనేటువంటి స్త్రీ కూడా కనబడతా ఉంది. అవునా, గయ్యాలి అనే స్త్రీ కూడా ఉంటుందా? అవును, ఉంటుంది. మరి వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, జ్ఞానవంతురాలు కాదు ఈమె, గయ్యాలి. గయ్యాలి.
గయ్యాలితో పెద్ద ఇంట ఉండుట కంటే గయ్యాలిగా ఉన్నటువంటి భార్యతో పెద్ద ఇల్లు అంటే బహుశా డూప్లెక్స్ హౌస్ అనుకో, లేకపోతే ఇంకా పెద్ద బిల్డింగ్ అనుకో, పాలరాయితో సపట వేసిన ఇల్లు అనుకో, పెద్ద ఇంట పెద్ద ఇల్లు, అన్ని వసతులు ఉన్నాయి, అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఉన్నాయి, ఎంతో రిచ్గా ఉన్న ఫ్యామిలీ. కానీ గయ్యాలి. ఏం చేయాలి? గయ్యాలితో పెద్ద ఇంట్లో ఉండుట కంటే, అలాంటి పెద్ద ఇంట్లో ఉండటం కంటే మిద్దె మీద ఒక మూలన నివసించుట మేలు అని వాక్యం సెలవిస్తుంది. మరి కుటుంబాన్ని నిలబెట్టుకునేటువంటి వాళ్ళు జ్ఞానవంతురాళ్ళు అయితే, కుటుంబాన్ని కూల్చుకునే వాళ్ళు మూర్ఖులు, గయ్యాలి అని ప్రభు చెప్తూ ఉన్నాడు. మరి ఎలా ఉన్నావు? ఈ వాక్యం వింటున్నటువంటి సహోదరి ఎలా ఉన్నారు? మీ కుటుంబాన్ని మీరు ఎలా చూసుకుంటున్నారు? గమనించండి దేవుని బిడ్డలారా, ఇల్లాలు అనేటువంటి ఆమెకి దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏంటంటే, ఇల్లు దేవుని మహిమ చేత నింపబడాలంటే ఆమె ప్రార్థన చాలా ముఖ్యమైనది, ఆమె ప్రవర్తన చాలా ముఖ్యమైనది, ఆమె ఉండేటువంటి విధానం దేవుడు చూస్తూ ఉంటాడు. అందుకే ప్రభు అన్నాడు, ఇల్లు కట్టబడాలంటే జ్ఞానవంతురాలు ఉండాలి, ఇల్లు కూలిపోవాలంటే మూర్ఖురాలు ఉంటుంది. మూర్ఖురాలు ఉంటే ఆ ఇల్లు కూలిపోతుంది, మూర్ఖంగా మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు గయ్యాలి అనేటువంటి స్త్రీ కనబడుతూ ఉంది. గయ్యాలితో పెద్ద ఇంట ఉండలేరు, గయ్యాలితో అసలు ఏ ఇంట్లో ఉండలేరు, గయ్యాలితో వాళ్ళు జీవించలేరు. ప్రతి మాటకి ఎదురు సమాధానం చెప్పేటువంటి కొంతమంది ఉంటారు. భర్త ఏది చెప్పినా వినని వాళ్ళు ఉంటారు. దేవుని మాటకు భయపడరు, వాక్యానికి భయపడరు, భర్త మాటకు భయపడరు, విచ్చలవిడిగా ఉంటారు. గయ్యాలి అని పేరు పెడుతున్నాడు. మరి దేవుని మాటకు భయపడకపోతే, గయ్యాలి అనకపోతే ఇంకేమనాలి? దేవుని భయం లేదు, భర్త భయము లేదు, పెద్దల భయము లేదు, ఇష్టానుసారం జీవిస్తున్నారు. మరి గయ్యాలి అనకపోతే ఇంకేమనాలి అంటున్నాడు దేవుడు. గయ్యాలి ఉన్న ఆ ఇంట్లో ఉండటం కంటే మిద్దె మీద ఒక మూలన నివసించటం మేలు, మిద్దె మీద ఒక మూలన ఉండడం మేలు. ఏమొద్దు, అవసరం లేదు, నాకు ఫ్యాన్ అవసరం లేదు, కూలర్ అవసరం లేదు, ఏసీ అవసరం లేదు, ఏమవద్దు, ఒక మూలన మిద్దె మీద ఉంటా నేను చాలు అని అనుకుంటాడంట ఆ వ్యక్తి. ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి కుటుంబం నెమ్మదిగా ఉండాలంటే, కుటుంబం సమాధానంగా ఉండాలంటే జ్ఞానవంతురాలు ఉండాలి.
చాలామంది వివాహం చేసుకునేటప్పుడు ఆస్తిని చూస్తారు, అంతస్తును చూస్తారు, అలాగే అందమును చూస్తారు, వివాహం చేసుకుంటారు. కానీ గుణాన్ని మాత్రం చూడరు. జ్ఞానం కావాలి. కుటుంబం నిలబడాలంటే ఫస్ట్ కావాల్సింది జ్ఞానం. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మరొక మాట మనం చూద్దాం. సామెతల గ్రంథం 27వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చదువుదాం. ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాలి అయిన భార్యయు సమానము. ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లను. గమనించండి బిడ్డలారా, వర్షం పడినప్పుడు ఆ ఇంటి కప్పు నుండి నీళ్లు అలా పడిపోతూ ఉంటాయి, చుక్కలు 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 చుక్కలు. కొద్దిసేపే వాన పడినా కూడా నీళ్లు ఇంటిపై నుండి చాలా వరకు ఒక్కొక్క చుక్క కారుతూ ఉంటాయి చాలా వరకు. అలాగే గయ్యాలైన భార్యయు సమానమే అంటున్నాడు. ఒక మాటతో ఒక సమస్య పోనీయరంట ఈ గయ్యాలి అనేటువంటి ఆ స్త్రీ. స్త్రీలను గౌరవించాలి, ప్రేమించాలి. అయితే ప్రభు వాక్యం సెలవిస్తుంది, గయ్యాలిగా ఉన్నటువంటి స్త్రీలు ఉన్నారు, వాళ్ళ పద్ధతి మారాలి అంటున్నాడు దేవుడు. గయ్యాలిగా ఉన్నటువంటి మనస్తత్వం మారాలి, గుణవంతురాలుగా మారాలి, జ్ఞానవంతురాలుగా మారాలి అని ప్రభు చెప్తా ఉన్నాడు. మాట తీరు మారాలి, ప్రవర్తన మారాలి, దేవుని మాటకు భయపడాలి, దేవునికి విధేయులుగా జీవించాలి. హల్లెలూయా. గమనించండి దేవుని బిడ్డలారా, ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాలి అయిన భార్యయు సమానము. ఏదైనా ఇంట్లో సమస్య వచ్చినప్పుడు కొద్దిసేపటికి ఆ సమస్య మళ్ళీ మర్చిపోయి అందరూ కలిసిపోయి సంతోషంగా ఉంటారు. కానీ జ్ఞానవంతురాలుగా కాకుండా గయ్యాలిగా ఉన్నటువంటి ఆ భార్యగా ఉన్నటువంటి ఆమె సమస్యను అంతటితో పోనీయరు. తిరిగి మళ్ళీ పాత సమస్యలు తవ్వుతారు. నువ్వు మొన్న అలా అన్నావు కదా, నిన్న ఇలా అన్నావు కదా, పోయిన సంవత్సరం ఇలా అన్నావు కదా అనేసి ఇంకా సమస్యని చాలా పెద్దదిగా చేసుకుంటూ ఉంటారు. మనశ్శాంతి లేకుండా చేసుకుంటూ ఉంటారు, నెమ్మది లేకుండా చేసుకుంటూ ఉంటారు. అంటే భర్త కాస్త తగ్గినా కూడా భార్య వదిలిపెట్టరంట సమస్యను. ఇంకా గొడవను ఎక్కువ చేసుకుంటూ ఉంటారు, అలా ఇలా కానీ ఎక్కువ మాట్లాడుతూ ఉంటారంట. మరి ఆమెతోనే ప్రభు అంటున్నాడు, గయ్యాలి అయిన భార్యతో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూలన ఉండడం మేలు, ఉండలేరంట. మరి ఈ వాక్యం వింటున్నటువంటి సహోదరి ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? జ్ఞానవంతురాలుగా ఉంటే నీ ఇంట్లో సమాధానం, జ్ఞానవంతురాలుగా ఉంటే నీ ఇంట్లో క్షేమం, జ్ఞానవంతురాలుగా ఉంటే నీ ఇంట్లో క్షేమాభివృద్ధి కలుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, గమనించండి, గయ్యాలైన భార్యతో ఉండలేరట. మరొక మాట ఉంది అక్కడే, సామెతల గ్రంథం 21వ అధ్యాయం 19వ వచనాన్ని మనం చదువుదాం. ప్రాణము విసిగించు జగడగొండి దానితో కాపురము చేయుట కంటే, బాగా గమనించండి, అరణ్య భూమిలో నివసించుట మేలు. ప్రాణము విసిగించు జగడగొండి దానితో కాపురం చేయుట కంటే, విసిగించటం, జగడగొండి, విసిగిస్తూ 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 ఒక చిన్న సమస్యని ఇక మళ్ళీ వాళ్ళు మర్చిపోలేరు. ఆ సమస్యని ఇంకా పెద్దది చేసుకుంటూ, దానిని ఇంకా పెద్ద సమస్యగా క్రియేట్ చేస్తూ, ఆ మాట ఈ మాట పెరిగి ఇంకా పెద్ద సమస్యగా మారిపోయి ఆమె తన కుటుంబాన్ని పతనం చేసుకుంటుంది. జగడగొండి అంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు? జగడగొండి దానితో కాపురం చేయుట కంటే ప్రాణం విసిగిస్తుంటుందంట ఆమె, విసిగిస్తుంటుందంట, ప్రాణాన్ని విసిగిస్తుందంట ఆమె. ఆమెకి పేరు జగడగొండి అంటున్నాడు దేవుడు. జగడగొండితో సంసారము చేయుట కంటే, కాపురం చేయుట కంటే అరణ్య భూమిలో నివసించటం మేలు, అరణ్యములో ఉండడం మేలు. ఏం వద్దు నాకు, అన్నం వద్దు, నీళ్ళు వద్దు, ఎవ్వరు అవసరం లే, ఒక్కనుంటా అని అక్కడ భావం తెలియజేస్తూ ఉంది. మరి జ్ఞానవంతురాలుగా ఉంటావా, లేకపోతే బుద్ధిహీనులైనటువంటి వారిగా ఉంటావా, జ్ఞానము లేనిటువంటి మూర్ఖురాలుగా ఉంటావా, అలాగే గయ్యాలిగా ఉంటావా, జగడగొండి దానిగా ఉంటావా? అసలు నీ కుటుంబము, నీ భర్త, నీ పిల్లల గురించి నువ్వేమనుకుంటున్నావు? నా పిల్లలు, నా కుటుంబ సభ్యులు క్షేమంగా ఉండాలి అని కోరుకుంటే ఇంట్లో సమాధానంగా ఉండాలి, కుటుంబం పట్ల శ్రద్ధ కావాలి, భర్త క్షేమంగా ఉండాలి, పిల్లలు క్షేమంగా ఉండాలి, నా కుటుంబం క్షేమంగా ఉండాలని ఆమె కోరుకుంటుంది. ఒకవేళ కుటుంబం పట్ల ఆసక్తి లేకపోతే మూర్ఖంగా బిహేవ్ చేస్తుంది, మూర్ఖంగా మాట్లాడుతుంది, మూర్ఖంగా ప్రవర్తిస్తుంది. అందుకే వాక్యం సెలవిస్తున్నాడు దేవుడు, ప్రాణము విసిగించు జగడగొండి దానితో కాపురం చేయటం కంటే, ప్రాణం విసిగిస్తా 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 ఉంటారట. మరి ఈరోజు ఈ సందేశం వింటున్నటువంటి డియర్ బ్రదర్ సిస్టర్, మీ కుటుంబం ఎలా ఉంది? సమస్యలు లేని కుటుంబం అంటూ ఏవి లేవు. ప్రతి కుటుంబంలో సమస్యలు ఉన్నాయి. మరి సమస్యని తొలగించుకొని పరిష్కరించుకొని సమాధానంగా ఉండేటువంటి వారిగా ఉన్నావా? సమస్యని ఇంకా పెద్దది చేసుకునేలాగా ఉన్నారా? ఎలా ఉన్నారు? కుటుంబం నిలబడాలనుకుంటున్నారా? కుటుంబం కూలిపోవాలనుకుంటున్నారా? ఇంకొక మాట మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చదువుదాం. హల్లెలూయా. సామెతల గ్రంథం 31వ అధ్యాయం 10వ వచనం చదువుతాం. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. అవును, గుణవతి అయిన భార్య దొరకటం అరుదు, ముత్యము కంటే అమూల్యమైనది ఆమె. ప్రేమైన దేవుని బిడ్డలారా, గుణవంతురాలుగా ఉండడానికి ప్రయత్నించండి. గుణము సరిగా ఉండాలి. అందము కాదు, అందము కాదు శాశ్వతమైనది. అందము మోసకరమైనది. గుణము కావాలి, బుద్ధి మంచిదిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ ఇల్లు నిలబడుతుంది, ఆ కుటుంబం క్షేమంగా ఉంటుంది, ఆ కుటుంబంలో సమృద్ధి ఉంటుంది, సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది ఆ ఇంట్లో. మరి గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, చాలా అరుదు. అలాంటి వాళ్ళు దొరకటం అరుదు అంటే రేరుగా దొరుకుతారు అలాంటి వాళ్ళు. గుణవంతురాలు, గుణము సరిగా ఉండి అన్నిటినీ అడ్జస్ట్ అవుతూ ప్రార్థన పూర్వకంగా తన కుటుంబాన్ని నడిపించుకుంటూ ప్రతి సమస్యని సాత్వికంగా పరిష్కరించుకుంటూ అందరితో సమాధానంగా ఉంటూ కుటుంబాన్ని నిలబెట్టుకుంటే ఆమె గుణవంతురాలు అవుతుంది, జ్ఞానవంతురాలు అవుతుంది. కానీ అలాంటి వాళ్ళు అరుదు, చాలా తక్కువ, రేరుగా ఉంటారట అలాంటి వాళ్ళు. హల్లెలూయా. ఆమె ముత్యము కంటే అమూల్యమైనది, ముత్యము కంటే అమూల్యమైనది ఆమె. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి మీ కుటుంబంలో సమాధానం ఉందా? ఎప్పుడు సమస్యలేనా? నెమ్మది ఉందా? ఎప్పుడు గొడవలేనా? క్షేమంగా ఉన్నారా? శాంతిగా ఉన్నారా? సమాధానంగా ఉన్నారా? సమస్యలన్నిటినీ పరిష్కరించుకోవాలంటే సమాధానం కావాలి. హల్లెలూయా. సమాధానపడాలి, తగ్గించుకోవాలి, అన్ని సమస్యలు పోతాయి. మీ కుటుంబం చూసి ఇరుగు పొరుగు వారు నవ్వేలాగా చేసుకుంటున్నారేమో. మీ కుటుంబంలో జరిగేటువంటి సమస్యలు, గొడవలు చూసి వాళ్ళు వీళ్ళు నవ్వుకుంటున్నారేమో. పరువు పోతున్నా కూడా ఇంకా అర్థం కావట్లేదా? కుటుంబం యొక్క పరువు పోతున్నా ఇంకా మీకు అర్థం అవ్వట్లేదా? అయ్యో మా కుటుంబం పరువు పోతుందే, విలువ పోతుందే, మళ్ళీ విలువ సంపాదించుకోవాలంటే చాలా కష్టమే, ఆలోచన రావట్లేదా ఇంకా మీకు? కుటుంబాన్ని ఎప్పుడు కట్టుకుంటారు?
సమాధానం ఎప్పుడు పడతారు? ఎప్పుడు సమాధాన పడి ఎప్పుడు ఇంటిని నిర్మించుకుంటారు? ఎప్పుడు కుటుంబంలో నెమ్మదిగా బ్రతుకుతారు బిడ్డ? ఈ రోజైనా మారండి, మారండి. ఈ రోజైనా చాలు. సంసారం బజారు కీర్చుకున్నది చాలు, కుటుంబము బజారు కీర్చినది చాలు. ఇక ఇంకొక మాట ఉంది పరిశుద్ధ గ్రంథంలో చదువుతాం. సామెతల గ్రంథం 17వ అధ్యాయం మొదటి వచనం. రుచైన భోజన పదార్థములున్నను కలహముతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినుట మేలు. అవును, రుచిగల భోజన పదార్థములు ఉన్న కలహముతో ఉన్న ఇంట్లో ఉండటం కష్టం. కలహములు, గొడవలు ఉండకూడదు, మనస్పర్ధలు ఉండకూడదు. చర్చికి వెళ్తున్నారు, ఏం ఫలితం? చక్కగా బైబిల్ పట్టుకున్నారు, చక్కగా కీర్తన పుస్తకం పట్టుకున్నారు, చక్కగా చర్చికి వెళ్తున్నారు, మళ్ళీ ఇంటికి వస్తున్నారు, ఇంటికి వచ్చేప్పటి నుంచి మళ్ళీ గొడవ పడుతున్నారు, సమాధానం లేదు. మరి చర్చికి వెళ్ళి ఏం ఫలితం? చర్చికి వెళ్ళి ఏం ఫలితం? దేవునికి అవమానం తెస్తున్నారు, సంఘానికి అవమానం తెస్తున్నారు, సేవకునికి అవమానం తెస్తున్నారు. నిజం, సంఘానికి అవమానం. ఏ చర్చికి వెళ్తున్నారు? ఫలానా చర్చి ఎప్పుడు కొట్లాడి చేస్తానే ఉన్నారే అని ఇరుగు పొరుగు వారు అనుకుంటున్నారు నీ గురించి. ప్రభు నమ్ముకున్న వీళ్ళు మారట్లేదే అనుకుంటున్నారు అనేక మంది. మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా చెడిపోతూ ఉన్నారు. మీరు మాట్లాడే మాటలే వాళ్ళు నేర్చుకుంటున్నారు, మీరు తిట్టుకునే తిట్లే వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఎప్పుడు కుటుంబం బాగుపడుతుంది? ఈ రోజైనా సమాధాన పడండి, ఈ రోజైనా కుటుంబాన్ని కట్టుకోండి, ఈ రోజైనా కుటుంబాన్ని సరి చేసుకోండి. దేవుడు మరొక అవకాశం ఇస్తున్నాడు. హల్లెలూయా. జ్ఞానం తెచ్చుకోండి, ఈ రోజైనా గుణం మార్చుకోండి, మంచి శ్రేష్టమైన బుద్ధి అడగండి దేవుణ్ణి. ప్రభా, ఎట్లా మా సమస్యలు పరిష్కరించుకోవాలి? దేవుని దగ్గర కూర్చోండి ప్రార్థనలో, ప్రతి దానికి సమాధానం ఇస్తాడు దేవుడు. హల్లెలూయా. చూద్దాం, మరొక మాట చదువుదాం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో, సామెతల గ్రంథం 21వ అధ్యాయం 19వ వచనం. ప్రాణము విసిగించు జగడగొండి దానితో కాపురం చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు. హల్లెలూయా. గమనించండి, విసిగించేటువంటి కుటుంబంలో సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. ఆ ఇంట్లో ఉండలేరు, అసలు ఆ ఇంట్లో ఉండలేరు. సమాధానం ఉండాలి, ప్రేమానురాగాలు ఉండాలి. కుటుంబం అన్నట్టుగా ప్రేమ ఉండాలి, కుటుంబం అన్నాక అనురాగాలు ఉండాలి. గమనించండి దేవుని బిడ్డలారా, ఒకవేళ సమాధానము లేకపోతే, ప్రేమ లేకపోతే ఆ ఇంట్లో ఉండలేరు. విసిగించేటువంటి మనస్తత్వం ఉంటే ఉండలేరు, జగడగొండిగా ఉంటే ఉండలేరు, గయ్యాలిగా ఉంటే ఆ ఇంట్లో ఉండలేరు. సమాధానం ఉండదు కాబట్టి విడిపోతారు.
విడిపోతారు. భార్యాభర్తగా మీరు విడిపోతే పిల్లలు అనాథలు అయిపోతారు. వాళ్ళని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో వదిలిపెడతారు. అమ్మ ఉండి నాన్న ఉండి అనాథలుగా పెరగాల నీ బిడ్డలు? కాస్త సర్దుకుపోతే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి కదా. ఎందుకు సమస్య వచ్చిందో మీకు తెలుసు, ఎందుకు కలహములు వచ్చాయో, ఎందుకు మనస్పర్ధలు వచ్చాయో మీకు తెలుసు. ఆ సమస్యను పరిష్కరించుకోండి, సమాధానపడండి, తగ్గించుకోండి. మీ పిల్లలు కూడా బాగుపడతారు, మీ కుటుంబానికి మంచి పేరు వస్తుంది. మరొక మాట చూసి ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. సామెతలు 31వ అధ్యాయం 26, 27, 28 వచనాలు చదువుతాం. జ్ఞానం కలిగి తన నోరు తెరుచును, కృపగల ఉపదేశం ఆమె బోధించును. ఆమె తన ఇంటి వారి నడతలను బావుగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనము చేయదు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యులందురు. హల్లెలూయా. జ్ఞానము కలిగి తన నోరు తెరుస్తుందంట, ఆమె బోధిస్తుంది. అందుకే నోరు ఉంది కదా అని ఏదంటే అది మాట్లాడి ఇతరుల్ని బాధ పెట్టే రకంగా ఉండకూడదు. మనం నోరు తెరిచి మాట్లాడుతున్నామంటే ఇతరులు ఇన్స్పైర్ అవ్వాలి, ఇతరులు మన గురించి మంచిగానే అనుకోవాలి, మంచి మాటే మాట్లాడండి. ఫస్ట్ నీ కుటుంబాన్ని సరిచేసుకో. ఈరోజు ప్రభు అంటున్నాడు, జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకుంటుంది. మరి బ్లెస్సింగ్ టైం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న సిస్టర్, బ్రదర్, ఎలా ఉన్నారు మీ ఫ్యామిలీ? సమస్యలే పాస్టర్, అన్నీ రోజు ఒక గొడవనే వస్తున్నాయి, రోజు ఒక సమస్య వస్తూనే ఉన్నాయి, ఇంట్లో వస్తూనే ఉన్నాయి. మరి జ్ఞానముగా నడుచుకుంటే సమస్యలు ఉండవు, తగ్గింపు కలిగి ఉంటే సమస్యలు రావు. ఎప్పుడు కుటుంబం విడిపోతుందో తెలియట్లేదన్నా అంటున్నారా? కట్టుకోండి కుటుంబాన్ని, వాక్యంతో కట్టుకోండి, తగ్గించుకోండి కుటుంబాన్ని, వాక్యంతో కట్టుకోండి. మీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించండి, మీ కుటుంబం యొక్క పరువు గురించి ఆలోచన చేయండి. ఫస్ట్ కుటుంబ విలువను కాపాడుకోండి ఫస్ట్. ఆమె జ్ఞానం కలిగి నోరు తెరుస్తుంది. ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనం చేయదు. పని చేస్తుంది ఆమె, జ్ఞానవంతురాలు, తన ఇంటి గురించే ధ్యాస కలిగి ఉంటుంది. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరూ. ధన్యురాలు మా అమ్మ, మా తల్లి లాంటి తల్లి ఎక్కడుండదు. మా అమ్మ ఎంతో ప్రేమించింది మమ్మల్ని. నీ గురించి సాక్ష్యం చెప్పాలి నీ పిల్లలు, నీ భర్త నీ గురించి సాక్ష్యం చెప్పాలి.
నీ భార్యని గురించి సాక్ష్యం చెప్పాలి. మా ఆయనే లేకపోతే నేను బ్రతికుండలేను అని ఏ రోజైనా సాక్ష్యం చెప్పిందా నీ భార్య? ఇది కుటుంబం. ఈ కుటుంబం మళ్ళీ విడిపోతే మళ్ళీ కలుసుకోవడం కష్టం. సమస్యలు సాధారణమే. నీ సమస్యలు పరిష్కరించుకునే మార్గాన్ని వెతుక్కోండి. ఈరోజు జ్ఞానముతో అడుగు వేయండి, క్షేమముగా కలిసి జీవించండి. ప్రభు ఈ వాక్యమును నిత్యముగా దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మరి కళ్ళు ముద్దాం, అందరూ ప్రార్థనలు ఏకీభవించండి. మహాగణుడా, సర్వోన్నతుడ యేసయ్య స్తోత్రాలు తండ్రి. ప్రభు, అనేకమైన కుటుంబాలలో మనస్పర్ధలు, గొడవలు, కలహములు వస్తున్నాయి. కొంతమంది అయితే విడాకుల వరకు వెళ్తున్నారు. పిల్లలను తీసుకెళ్ళి అనాథాశ్రమంలో చేర్పిస్తున్నారు. ఎవరికి నచ్చినట్లుగా విచ్చలవిడిగా జీవిస్తున్నారు. ఇది కుటుంబము. కుటుంబం యొక్క పరువు కాపాడుకోవాలి, తగ్గించుకోవాలి, దేవుని వాక్యానుసారం నడిపించుకోవాలి అని మనసు రావట్లేదు ప్రభువా. ఏ కుటుంబంలో మనస్పర్ధలు ఉన్నాయో, ఏ కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయో, ఏ కుటుంబంలో సమాధానం లేదో, అయ్యా ఏ కుటుంబంలో విడాకుల గురించి ఆలోచన చేస్తున్నారో నిశ్చయముగా నా తండ్రి ప్రభా వారికి సమాధానం కలుగును గాక, వారు తగ్గించుకుందురు గాక, వారి కుటుంబం నిలబడును గాక, వారి పిల్లలు ఆశీర్వదించబడుదురు గాక, వాళ్ళ సంతానం విస్తరించును గాక తండ్రి. వారి కుటుంబాన్ని నిలబెట్టండి తండ్రి. సమస్యలు తొలగించండి, మనస్పర్ధలు తొలగించండి నైనా. శాంతియుతమైన వాతావరణం ఆ ఇంట్లో దయచేయండి తండ్రి. నీ వాక్యం చేత సరిచేయి నాయనా, నీ వాక్యం చేత కట్టండి ప్రభువా. మంచి ఆరోగ్యమును, ఆర్థిక సమృద్ధి ఫలములు, దీవెనలు ఆ కుటుంబంలో అనుగ్రహించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, బ్లెస్సింగ్ టైం అనే ఈ కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నట్లయితే క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీ సాక్ష్యములు తెలియజేయండి. ఒకవేళ దేవుడు ప్రేరేపిస్తే ఒక ఎపిసోడ్ స్పాన్సర్ చేయండి. కనబడుతున్నటువంటి క్యూఆర్ కోడ్కి స్కాన్ చేసి మీ విలువైనటువంటి కానుక పంపించి బ్లెస్సింగ్ టైం అనే కార్యక్రమాన్ని ఇంకా ప్రోత్సహించాల్సిందిగా, ఈ దీన సేవకుని ఇంకను ప్రోత్సహించే ఒక మంచి కుటుంబముగా మీరు ఉండాలని నేను కోరుతున్నాను. Thank you. మళ్ళీ వచ్చే సమయమున మరొక వాక్య సందేశంతో మనం కలుసుకుందాం. God bless you. Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, క్రైస్ట్ టెంపుల్ అనేటువంటి ఈ పరిచర్యని దేవుడు కొనసాగిస్తున్నాడు. ఈ పరిచర్య అభివృద్ధి కోసం దయచేసి ప్రార్థన చేయండి. ఈ పరిచర్య ద్వారా ప్రొద్దుటూరు, కొర్రపాడు, సోములవారిపల్లె అనే ఈ మూడు ప్రాంతాల్లో పరిచర్య జరుగుతుంది. ప్రొద్దుటూరులో నూతన మందిరం కట్టడానికి ప్రార్థన చేస్తున్నాం, స్థలం తీసుకుంటున్నాం, ప్రార్థన చేయండి. అలాగే సోములవారిపల్లెలో కూడా నూతన మందిరం కట్టాలని ప్రార్థన చేస్తున్నాం, స్థలం తీసుకోబోతున్నాం, ప్రార్థించండి. స్థలం కొరకు మీ విలువైనటువంటి కానుకను సమర్పించాలని ప్రభు పేరట కోరుతున్నాను.
ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ పరిచర్లో మీరు కూడా భాగస్థులయ్యి ఈ దీన సేవకుని ఇంకా ప్రోత్సహించి ఇంకా గొప్పగా దేవుని సేవ చేసేలాగా మీ వంతు సహాయం, సహకారాలు, ప్రార్థనలు అందించాల్సిందిగా నేను ప్రేమతో కోరుతున్నాను. అలాగే బ్లెస్సింగ్ టైం అనే కార్యక్రమాన్ని మీరు ప్రోత్సహించాలని కోరుతున్నాను. మీకు ప్రేరేపిస్తే గిన కనబడుతున్నటువంటి క్యూఆర్ కోడ్కి మీరు మీ విలువైన కానుక సమర్పించి ఒక ఎపిసోడ్ స్పాన్సర్ చేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా ప్రార్థించండి. ప్రొద్దుటూరులో, కొర్రపాడులో, సోమవారపల్లెలో పరిచర్య జరుగుతుంది. సోమవారపల్లెలో, ప్రొద్దుటూరులో స్థలం తీసుకుంటున్నాము. ప్రయత్నములు జరుగుతున్నాయి. వీటి కోసం ప్రార్థించండి. ప్రేరేపిస్తే మీ సహాయం అందించండి. Thank you. మీ ప్రార్థన మనవులు కూడా మాకు తెలియచేయండి. ప్రతిరోజు నేనే మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి 6:30 వరకు గూగుల్ మీట్లో లైవ్ ప్రేయర్స్ జరుగుతూ ఉన్నాయి. మీరు ఒకవేళ ప్రతిరోజు ఉదయమే దేవుని సన్నిధిలో ప్రార్థనలో పాల్గొనాలంటే 6 నుండి 6:30 వరకు గూగుల్ మీట్లో ప్రేయర్లో పాల్గొనాలంటే క్రింద కనబడుతున్న నెంబర్కు కాల్ చేసి, అయ్యా మేము కూడా జాయిన్ అవుతామని మీ పేరు నమోదు చేసుకోండి. మీరు కూడా గూగుల్ మీట్ లైవ్ ప్రేయర్లో పాల్గొని ప్రతిరోజు ఉదయకాలమే సందేశములలో మీరు కూడా పాల్గొని దైవాశీర్వాదాలు పొందవచ్చు. God bless you. Thank you.